ఈరోజు రాజ్యాంగాన్ని ప్రమాదంలో నెట్టింది బీజేపీ ప్రభుత్వం. మరి వాళ్ళు ఈసారి గెలిస్తే రాజ్యాంగం రద్దయితది. ఇవాళని తెలంగాణ ప్రజలకు చేతులు జోడించి పాదాభివందనం చేస్తూ రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి కేంద్రంలో బీజేపీని కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ కానీ ఓడగొట్టండి. ఆస్తుల కోసం కాదు, అంతస్తుల కోసం కాదు, మన బతుకు కోసం. రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన ఎంతో శ్రమించి రెండున్నర మూడు సంవత్సరాలు ఎంతో శ్రమించి ఆరోగ్యాన్ని చెడగొట్టుకుని మనకిచ్చిన భారత రాజ్యాంగం, మనిషి ఆత్మగౌరవంతో బతికే విధంగా పనిచేసిన మరి అవకాశం ఇచ్చిన భారత రాజ్యాంగం, అది రేపు బీజేపీ గెలిస్తే మొదటి రోజునే రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటున్నారు. దాని స్థానంలో ఒక కొత్త రాజ్యాంగాన్ని తీసుకొస్తామంటున్నారు. మరి కొత్త రాజ్యాంగం ఎట్లా ఉండబోతున్నది? కొత్త రాజ్యాంగం చీకటి యుగంలోకి మనం తీసుకోపోబోతున్నది. రిజర్వేషన్లు పూర్తిగా రద్దు కాబోతా ఉన్నాయి. ప్రాథమిక హక్కులు ఉండవు. చీకటి యుగంలోకి పోబోతున్నాం. మతపరమైన స్వేచ్ఛ ఉండదు. రిజర్వేషన్లు ఆర్టికల్ సిక్స్టీన్ క్లాస్ ఫోర్ ప్రకారం వచ్చిన రిజర్వేషన్లు ఏవైతున్నాయో అవి పోతాయి. మరి ఎక్కడ పోవాలి బీసీలు, ఎక్కడ పోవాలి ఎస్సీలు, ఎక్కడ పోవాలి ఎస్టీలు, ఎక్కడ పోవాలి మత మైనారిటీలు? వీళ్ళందరూ కూడా మళ్ళీ మూతికి ముంత నడుముకు చీపురు కట్టుకొని చీకటి యుగంలో ఎట్లయితే బతికినరో ఆ విధంగా బీజేపీ తీసుకొని పోబోతున్నది. అందుకొరకే దయచేసి తెలంగాణ ప్రజలకు మళ్ళొక్కసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈరోజు మతం పేరుతోని ఉన్మాదం చేస్తూ వాళ్ళు ఏ విధంగా అయితే ఓట్లు అడగడానికి వస్తున్నారో దాని వెనక ఉన్న ఒక రహస్య ఎజెండాను గుర్తించారు.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.